హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు ఈవినింగ్ డిన్నర్కి దోశ ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికి కావాల్సిన చట్నీ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, టమాటో చట్నీ అండి. సో ముందుగా మనం ఒక బౌల్ పెట్టేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాల్లో ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం పుదీనా రెమ్మలు వేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టొమాటో పీసెస్ వేయాలండి. ఇలా బాయిల్ అవుతున్న టైంలోనే మనం పక్కన స్టవ్ మీద పల్లీలు పెట్టేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చిని కూడా ఆయిల్లో ఫ్రై చేయాలి. అలా చేసిన తర్వాత ఈ ఉడుకుతున్న టమాటోలో మనం కరివేపాకు వేసేసేయాలండి. సో కరివేపాకు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు మనకి మంచి విటమిన్ ఇస్తుంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలండి. సో ఇలా వేసిన తర్వాత మనం ఒకసారి కలియబెట్టాలి. ఇందులో ఇంకా జీలకర్ర కూడా వేసి కలుపుకోండి. మనకి జీలకర్ర అనేది టేస్టీ ఉంటుంది అండ్ మనకి ఫుడ్ కూడా డైజెస్ట్ కావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఎక్కువ తీసుకోవాలి జీలకర్ర. అలానే మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా కొంచెం జీలకర్ర మనం నోట్లో వేసుకొని తినాలండి. అలా మనం డేలో తిన్న ఫుడ్ కూడా మనకి డైజెస్ట్ అవుతుంది. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని వెల్లుల్లి, జీలకర్ర అన్నీ వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది అండి. ఇంకా అలానే నేను నువ్వులు కూడా తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నాను, 1 కప్పు పల్లీలు తీసుకున్నాను, ఒక 10 మిర్చి తీసుకున్నానండి. అలానే ఒక హాఫ్ కేజీ టొమాటో పీసెస్ వేసాను, హాఫ్ కేజీ కాయలు కట్ చేశాను. సో చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.